లక్ష్మి
ఏ లక్ష్మి ఏంది?
చిట్టి ఆవిడ మదరే కదా.
ఆ.
అందుకని.
మదర్స్ డే అండి ఈరోజు భార్గవి కేక్ కట్ చేస్తున్నాం.
భార్గవి ఉమెన్.
నాకు పుట్టింది మైకిలే.
దా మమ్మీ, దా మమ్మీ.
అంకుల్.
వెనకాల వాళ్ళు మాట్లాడాడు డెకరేషన్ వాళ్ళ.
అగ్గిపెట్టి.
అని చెప్పినా ఆడ కూర్చుంటాను అని
ఆ, వెళ్ళిపోయింది ఇంటికి వెళ్ళిపోయింది.
ఏంది పెద్ద ఓవర్ యాక్షన్ కెమెరామ్యాన్ వీడియో తీసి. మదర్స్ డే అని ఇందాక పోజులు ఇచ్చిండు, ఇప్పుడు చూసుకున్నా. అలా అలా కూర్చోబెట్టి ఆయన అటు పోతూనే ఉండు. మైకిల్ కాదు, ఒక మూవీలో ఉంటుంది చూడు, రాజన్న వచ్చినాడు.
నువ్వు లే, ఏం కూర్చున్నా బాసపడలు వేసుకొని మాట వేసుకొని దా నీకు.
ఆ స్ట్రైట్ నుంచే పెట్టామా?
ఇది గిల్లాలి హరి.
అవసరం లేదు, అవసరం లేదు, అట్లనే ఉండాలి.
ఏం చేయాలి అంకుల్?
గిల్లకి అంటే పేపర్తోనే అంటుకుంటుంది.
ఆ, ఇప్పుడు
కొంచెం గిల్లితే అంటుకుంటుంది.
మాట నాకు భయం వేస్తుంది.
ఆ, పట్టుకో.
దూరం పట్టుకో, దూరం పట్టుకో, దూరం పట్టుకోరు, కొంచెం వెనకకు పెట్టుకోరు. ఆ, రైట్.
బండి కింద పెట్టు బండి అయితే.
ఏ?
అంకుల్, మీ బండి కింద.
ఇట్లా అనరు అంటే ఇట్లా తీసుకోర్రి. కేక్ కేక్ అనకు, మా కేక్లో పడుతుంది.
హ్యాపీ మమ్మీ డే.
మీ బండి కింద పెట్టు.
బాగా వస్తుంది కదా.
ఒక్కళ్ళన్నా చప్పట్లు కొట్టలేదు.
Happy birthday to you, happy birthday to you.
పట్టు లక్ష్మి, ఒకళ్ళన్నా పాట పాడలేదు.
ఏమని పాడాలి? Happy mother's day
to you.
Happy mother day to you, happy mother's day, happy mother's day, happy mother's day to you.
ఇప్పుడు ఎవరికి పెట్టాలి?
అంటే
మీ ముగ్గురు పెట్టుకోండి.
పాటనంటే వాడు.
ఏం పాడే?
Mother's day.
Happy mother's day, happy mother's day mummy, happy mother's day.
Reaction చెప్పి అది వాళ్ళు రియాక్షన్ చెప్పియాలి.
అంటే దావట్లేదా?
మైకేలు.
మీ డాడీ అట్లా ఉర్రంగానే ఒక్కసారి
మేము అడగకుండానే మాకు కేక్ కట్ చేపిస్తే నిజంగానే దావత్ ఇచ్చేవాళ్ళం.
మమ్మీ
కాకపోతే
నేను ఎప్పుడు నేను ఎప్పుడు
నీకు
క్రికెట్ పిచ్చిలో క్రికెట్ పిచ్చిలో పడిపోయి
విషెస్ లే లే లే.
ఏ ఏ డోంట్ సైలెంట్ మమ్మీతో బాగా మాట్లాడుతున్నా.
గలీజ్ని
మమ్మీ నీకు ఓకే బాయ్. నేను తింటున్నా మమ్మీ నువ్వు పెట్టినా.
మదర్స్ డే ఒక్కరోజు కాదండి, three sixty five days mother's డేనే. నేను ఎప్పుడు సెలబ్రేట్ చేయను నేను.
మైకి మైకి ఇటు చూడు ఒకసారి.
మా కోసమన్నా పది నిమిషాలు టైం స్పెండ్ చేస్తారు కదా.
ఐ మిస్ యూ మమ్మీ.
రోజంతా మీతోనే అంటే ఉండేది మళ్ళా.
అబ్బో ఎక్కడ ఉంటున్నారు? ఫోన్లు పట్టుకొని అటు ఇటు తిరగడమే సరిపోతుంది.
నీ లే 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 లే.
భార్గవి రావా?
రే రే
ఓకే.
వెళ్ళు.
ఉమ్, కట్ చేసి
ఎవరు
ఇంకో.
ఎవరు?
ఇంకో.
ఓహో.
నోట్- అయ్యో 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 నోట్ నాకు కూడా వెళ్ళట్లేదు హరి.
అయ్యో మెల్లనే పెట్టినా ఆంటీ. ఇగో.
చిన్న చిన్న ముక్కలు పెట్టు దా.
Shit, damn it.
నువ్వు
మైండ్ ఎక్కడుందంటే క్రికెట్ దగ్గర ఉంది.
లేదా ఆంటీ?
ఫోన్ ఏది? ఫోన్ తీసేసి స్విచ్ ఆఫ్ చేసేస్తే.
అది వీడియో చూడొచ్చు కదా.
వీడియోలో పడడం నాకు అంత.
లక్ష్మి ఇక
ఏంటిది?
ఓయ్.
వెరీ గుడ్ చాక్లెటే.
ఛీ.
ఏడుండు? ఐదు రంగు ఏడుండు.
కాదు కాదు కాదు, ఇంకా ఇంకా రాలేదు. ఏ కాదు,
రాలేదు ఇంకా.
ప్రవీణ
వచ్చింది వచ్చింది. అది పెట్టివే, ఇది పెట్టు, ఇది పెడితే ఉంటుంది మంచిగా.
ఆ, ఇది ఇది పెట్టాలి.
ఏ గురు
అట్లా
మమ్మీకి
అవి అట్లా
పెట్టాలి.
పెట్టినావా?
ఎదురుగా పెడతాను.
మమ్మీకి పెట్టినా కానీ ఇప్పుడే.
పెట్టుకోడు.
వీడియో తీరా.
అంకుల్కి పిల్లలకి పెంచిపెట్టు.
ఏమన్నాడు?
నీకేనంట.
మమ్మీ
మమ్మీ రా మమ్మీ, పెద్ద పీస్.
ఊరికే టచింగ్ ఆంటీ, ఊరికే టచింగ్.
తీసిన తీసిన.
హ్యాపీ మదర్స్ డే ఆంటీ.
అరే కాడ తీయొద్దా మా అన్న? ఎప్పుడు లేనిది అటు అటు పోయింది, అయిపోయింది ఇంకా.
నువ్వు ఫోన్ ఆడితే సరిపోతుంది, అసలు యాక్టివిటీ లేదు. మధ్యాహ్నం ఆ, దా.
కేక్ బాగుంది కదా?
ఏ బాబు ఫస్ట్ నేను పెట్టను.
హరిబాబు.
హ్యాపీ
కేక్ తినడం.
మదర్స్ డే అని విష్ చెప్పినావా?
ఓకే.
వెల్- ఇంకో పందిలా తగ్గింటుంది చూడు.
ఓకే.
పంది ముఖం.
దా. ఇద్దరు జారా ఇద్దరు జారా.
కృష్ణ డాడీ.
ఆ, అది.
ఓకే.
చెప్పాలండి ఫోటోగ్రాఫర్ గారు కోపంతో చెప్పకూడదు, నవ్వుకుంటూ చెప్తూ నవ్వుకుంటూ తీస్తాం మేము.
ఓకే.
तुम देखते अम्मा
దేని
ये क्या करना है ये इसको? क्या नाम लक्ष्मी? नाम क्या रखे?
नाम आप रखो पहले भाभी, उसका नाम बोलो भाभी।
लड़की है ना?
लड़की है तो भाभी बोलता पहले।
हाँ।
రాధా రాధా.
राधा। राधा, ओके।
राधा कृष्णा किधर है?
करिश्मा राखी थी करिश्मा, अब राधा बोले।
हाँ, ओके इटी।